నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక కలెక్టర్లు ఎందుకు రాజకీయ నాయకుల కాళ్ళు మొక్కుతున్నారు? సరే, ముఖ్యమంత్రియా మంత్రియా అది తర్వాత, కానీ అసలు నాయకుల కాళ్ళు మొక్కాల్సిన దుస్థితి ఎందుకు పట్టింది? మరి వాళ్ళకున్న స్వార్థ ప్రయోజనాలు ఏంటి అసలు? దీన్ని బట్టి ఆలోచించవచ్చు, దీన్ని బట్టే చెప్పొచ్చు ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఒక రకమైనటువంటి ఒక ఆలోచన ఉన్నది అని అనిపిస్తుంది. సరే, వాళ్ళకు రాజకీయాల్లోకి రావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఇట్లా ఈ పిచ్చి పనులు చూస్తుంటే నిజంగా చాలామంది కూడా అసహించుకుంటా ఉన్నారు. అసలు సివిల్ సర్వీసెస్ అంటే దేశ అత్యున్నత సర్వీసెస్, అది ఎంత గొప్ప అవకాశం వాళ్ళకి. ఆ ప్రజలందరూ వాళ్ళని ఎట్లా చూస్తారంటే దేవుళ్ళ లెక్క చూస్తారు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు పోయి చక్కగా ముఖ్యమంత్రుల కాళ్ళు లేదా నాయకుల కాళ్ళు పట్టుకోవడం అనేది దారుణాతి దారుణం, నీచాతి నీచం. ఎలా మరి ఈ వార్త ఎందుకు వచ్చింది? మరి సిఎస్ రామకృష్ణారావు ఎందుకు మరి మీరంతా కొంత సంయమనం పాటించాలి, మరి ప్రవర్తనా నియమావళి గురించి ఎందుకు గుర్తు చేస్తూ ఉన్నాడు, మరి అందరికీ ఎందుకు ఆదేశాలు ఇస్తూ ఉన్నాడు అనేది ఇది వార్త. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఇగో ఆఫీసర్లు హుందాగా వ్యవహరించాలి. మరి హుందాగా ఎందుకు వ్యవహరిస్తలేరు? ఏం రోగం పుట్టింది? ఏం సమస్య వచ్చింది? సమ సభలు సమావేశాల్లో దిగజారి ప్రవర్తించొద్దు. ఎవరో తెలుసా మీకు? ఇది tribal welfare secretary I A S Sharath. ఈ శరత్ ఎవరబ్బా, ఈ శరత్ ఎవరా అని చూస్తే ఇగో ఈ శరత్ చూడు ఏం చేసిండో మొన్న ఒక బహిరంగ సభల ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకునే
ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్ కి, ఆనరబుల్ ఎమ్మెల్సీస్ కు, ఎమ్మెల్యేస్ కు జ్ఞాపకాలు బాగుకరణ జరుగు
పరిస్థితి అయిపోయా. అవో ఎట్లా మొక్కిండు చూసిర్రా? ఎందుకా ఇంత సాగిలపడు, ఏం అక్కర్నా? అగో
జ్ఞాపకాలు బాగుకరణ జరుగు.
అసలు మీరు చదివిన చదువులేంటి? మీ తల్లిదండ్రుల కష్టం మీద, మీ కష్టం మీద ఆ స్థాయి దాకా ఎదిగి నిజంగా ఇది చూస్తే ఇప్పుడు చదువుకునే పిల్లలు, ఇప్పుడు సర్వీసెస్కి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు ఏమనుకుంటారు తెలుసా? ఈ అమ్మాయి ఎంత చదివినా ఏం చేసినా చివరికి వాళ్ళ కాలు మొక్కుడేనా? ఐదేళ్ల కాలం పాటు ఉంటారు. వాళ్ళ వాళ్ళేమి దైవాంశ సంభూతులు కాదు, వాళ్ళేమి దేవుళ్ళు కాదు. వ్యక్తి పూజ అవసరమా మనకి? వ్యవస్థలో మీరు ఎంత గొప్ప అవకాశం మీకు, ఏ స్థాయిలో ఉన్నారు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటే అసలు అది ఎంత గొప్ప స్థాయి, అవకాశం. పేద ప్రజలందరూ కూడా మిమ్మల్ని దేవుని లెక్క చూస్తుంటారు. ఆ జిల్లా జిల్లాని శాసించగల శక్తి సామర్థ్యాలు ఉన్న మీరు ముఖ్యమంత్రి ముందు సాగిలపడు సాష్టాంగ నమస్కారం చేస్తే అయిపోతుండే, పొర్లు దండాలు పెట్టుర్రు ఆడికిడికి. ఇదే మాట పోని ఇలా ఈయన చేస్తుండు కదా, ఒకసారి ఇది చూడండి. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సందర్భం ఏంది యాక్చువల్గా? ఇది ఎక్కడ? ఇదేమి బహిరంగ సభ కాదు. ఇగో కొత్త కలెక్టర్ ఆఫీసు ఓపెనింగ్ నాడు ఆయనకి బాధ్యతలు ఛార్జ్ ఇచ్చినాడు, మొక్కుతా ఉన్నాడు కేసీఆర్ కాళ్ళు మొక్కిండు.
అవో వంగి వంగి మొక్కుతున్నాడు. నేనేమంటున్నా, ఈయనకి ఇది సరే ఉత్సాహం ఎట్లా ఉన్నదంటే రాజకీయాలకు రావాలని ఆయన మైన్స్ మనసులో ఉన్నది. ఆ తర్వాత మనందరం చూసినాం, మెదక్ ఎంపీ స్థానానికి కూడా పోటీ చేసిండు. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు, ఇలా లోపల ఆలోచన ఎన్నటికైనా సరే సార్ దీవెనలు ఉండాలి, సార్ దయా దాక్షిణ్యాలు ఉండాలని ఒక గీ ప్రయత్నంలో ఉంటారు. ఏంది అసలు ఇది మీది? మీ చదువుకున్న చదువుకి ఇలా మీరు చేస్తున్న పనికి ఎంత చండాలంగా ఉన్నదంటే సిగ్గు లేదా అని అనిపిస్తూ ఉంది. అసలు కలెక్టర్లకు సిగ్గుందా? అసలు ఇంత సాగిలపడాల్సినంత అవసరం ఉన్నదా? ఎందుకు దాన్ని పరువు తీస్తూ ఉన్నారు? ఆ ఉద్యోగం పరువు ఎందుకు తీస్తూ ఉన్నారు? మీకు సేవ చేయాలన్న ఆశ ఉన్నదా, లేకపోతే సేవ ముసుగులో ఇంకేమన్నా ఆశలు ఉన్నాయా? అసలు అట్లాంటి ఉద్దేశాలు ఉంటే చక్కగా రాజకీయాలకే పోవచ్చు కదా. ఎందుకు ఇదంతా అంత కష్టపడి చదివి ఆ స్థాయికి వచ్చి ఇప్పుడు అలా కాలు మొక్కి ఏమవసరం? సరే, ఇప్పుడు నేను ఏ నాయకుడు చేసినా తప్పే, ఏ ఎవరి హయాంలో జరిగినా తప్పే. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సరే ఆనాడు ఛార్జ్ తీసుకుంటున్నాడు ఇక్కడ ఎవరు, మన కలెక్టర్ వెంకటరామరెడ్డి. ఛార్జ్ తీసుకునే టైంలో అది కొద్దిమంది సందర్భం, అంటే అక్కడ ఏమీ బహిరంగ సభ కాదు, పెద్ద సభ కాదు, ఎవరు లేరు ప్రజలు. సరే ఉన్నప్పటికీ ప్రెస్ ఉన్నప్పటికీ ఆయన ఒక పెద్ద మనిషిగా పెద్ద దిక్కుగా ఏదో నాకు అనిపించింది మొక్కినా అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు, అది వేరే విషయం. నేను దాన్ని కూడా సమర్థిస్తలే, అది రైట్ అని చెప్ప నేను, అది కూడా తప్పే. కానీ ఇవాళ ఎంత సిగ్గుమాలిన చర్య అంటే కలెక్టర్లకు నిజంగానే ఏదో ఉన్నది, ఏదో ఆలోచన ఉన్నది. ఇప్పుడు షరతు ఏమక్కర్నా షరతు నీకు ఏమి అంత తొందరపాటు? రేపు రాజకీయాలకు వస్తావా, లేకపోతే ఈయన ఎప్పటికీ ఉంటాడా ఎల్లకాలం? నీ సర్వీసెస్ ఎంత, ఆయన సర్వీస్ ఎంత? ఐదేళ్ల కాలం పాటు just five years, within the span of five years కోసం వాళ్ళు రాజకీయాల్లో సరే ఏదో ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే వాళ్ళు నువ్వు నలభై యాభై ఏళ్ళు చేసే నీ సర్వీసెస్కి ఏమన్నా పోలిక పొంతన ఉన్నదా అసలు? ఐదేళ్ల కోసం ఉండే నాయకుల ముందర కాళ్ళ మీద సాగిలపడాల్సినంత దుస్థితి మీకు ఎందుకు వచ్చింది? కలెక్టర్లు అంటే ఏంటిది అసలు? జిల్లా మేజిస్ట్రేట్ అంటే మిమ్మల్ని ఏ స్థాయిలో ఊహించుకుంటారు పబ్లిక్? చాలా చీప్గా వ్యవహరిస్తున్నారు. ఇది మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పి సిఎస్ రామకృష్ణారావు ఇప్పుడు ఆదేశాలు కూడా జారీ చేసిండు. మీకు అంత ఇష్టం ఉంటే చక్కగా వాళ్ళ ఇంట్లో వచ్చి సాగిలబడి మొత్తం సాష్టాంగ నమస్కారం చేసి పొర్లు దండాలు పెట్టుకోర్రి. కానీ బయట పబ్లిక్ ముందు పెడితే మీరు ఎవరిని చులకన చేస్తున్నట్టు, తీసుకొచ్చి ఎవరిని ఎవరి ముందర పెడుతున్నట్టు నాకు అర్థమవుతలేదు అసలు. ఇక పబ్లిక్ అనుకుంటా ఉన్నారు. ఇంకోటి, నేను గతంలో కూడా ఈ ఉదాహరణ చాలాసార్లు చెప్పిన, ఏదో అంటారు కదా, ఇగో ఒక చిన్న ఉదాహరణ ఉంటుంది దీనికి.
చిన్నప్పుడు మనం చదువుకునే స్కూల్ బెంచ్ల కాడ ఒక ఉదాహరణ ఉంటుంది. ఆ బెంచ్లది ఏందో మీకు చెప్తా నేను. ఇగో ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది క్లాస్ రూమ్ కదా, ఈ క్లాస్ రూమ్లో ఈ ఫస్ట్ బెంచెస్ ఉంటాయా, వీళ్ళు బాగా చదువుతారు క్లాస్లో, సూపర్ చదువుతారు. సూపర్ చదివి ఏమవుతారు వీళ్ళు? డాక్టర్లు ఇంజనీర్లు అవుతారు, డాక్టర్సు ఇంజనీర్స్ అవుతారు. వీళ్ళు ఎవరికి రిపోర్ట్ చేస్తారు తెలుసా? వీళ్ళకంటే కొంచెం తక్కువ చదివినటువంటి వాళ్ళకు, ఏ ఎంబీఏలో లేకపోతే ఏ డిఫరెంట్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి కోర్సులకి కొంచెం వాటికి చేసి వాళ్ళు పెద్ద కంపెనీలు పెట్టడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు అడ్మిన్ డిపార్ట్మెంట్లు ఉంటారు, వీళ్ళు వీళ్ళకి రిపోర్ట్ చేస్తారు. ఇంత బాగా చదివి ఏం చేస్తారు వీళ్ళకంటే వీళ్ళు పెడతారు కదా, మరి పెద్ద వ్యవస్థలు పెడతారు కదా, బిజినెస్లు పెడతారు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ నిర్మిస్తారు, లేదా ఇంజనీరింగ్ కంపెనీలు పెడితే వీళ్ళు పోయి ఇంత బాగా చదివినోడు పోయి ఏం చదవను దగ్గరికి అంటే సగం చదివిన దగ్గరకు పోయి ఉద్యోగం చేస్తారు, ఆయనకి రిపోర్టింగ్ చేస్తారు. వీళ్ళు ఎవరి ముందు సాగిల పడతారు తెలుసా? ఏ ఏం చదువురా బాయ్, మనం చదువుతామా రాబాయ్ అని చెప్పి వెనక కూర్చొని రాజకీయాలు చేస్తారు చూడు, వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు పోయి ఈడ సాగిల పడతారు. ఇది కలెక్టర్లే అనుకోవచ్చు, ఎవరు అనుకోవచ్చు, ఇలా అదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. తీరా పోయి పొలిటీషియన్ ముందర సాగిల పడతారు. ఈడ ఇగో ఇది పొలిటీషియన్ వీళ్ళు. చివరికి వీళ్ళంతా కలిసి అసలు స్కూల్కే రాని దొంగలు ఉంటారు చూడు, వీళ్ళు బాబాలు స్వామీజీలు అవుతారు, మంచిగా బాబాలు స్వామీజీలు అవుతారు. వీళ్ళందరూ పోయి వాళ్ళ ఆలకాల మీద పడతారు. ఇట్లా ఉన్నది వ్యవస్థ. బగ్గ చదివినోడు పోయి ఏం చదవనోని దగ్గరకు పోయి కాకరకాయ అన్నాడట, ఏదో అంటారు కదా, చదివినోడు కీకరకాయ అన్నాడట, చదివినోడు కాకరకాయ అన్నాడట అన్నట్టు ఇక్కడ ఈ పరిస్థితి చూడు. మొత్తంకి మొత్తం ఏం చదవనోని దగ్గరకు పోయి వీళ్ళంతా సాగిల పడతారు. ఇలా సేమ్ ఉదాహరణ చెప్పొచ్చు. వాడు పైసలకు ఓట్లు కొనుక్కొని నాయకులుగా ఎదిగి ఏం ఉద్ధరించిండ్రా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండని కాళ్ళ మీద పడ్డమే నాకు అర్థం కాదు. కేసీఆర్ అన్న ఇంకా కనీసం తెలంగాణ కోసం ఓ పదేళ్ళు కొట్లాడిండు, తనలాడిండు, ఏదో కిందనో మీదనో పది మందిని జమ చేసి కూడబెట్టి తెలంగాణ తెచ్చిండు కాబట్టి పెద్ద మనిషిగా పెద్ద దిక్కుగా మొక్కిండంటే ఒక అర్థం ఉన్నది. ఈయన ఏం చేసిండే అసలు? ఇంకా నేను మంచిగా చెప్తున్నాను, ఇంకా వేరేటోళ్ళు చాలా వెరైటీగా మాట్లాడుకుంటున్నారు. ఏం స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ఇంకేమన్నా తెలంగాణ సాధకుడా, ఇంకేమన్నా ఉద్యమాలు నిర్మించిండా, లేకపోతే ఇంకేమన్నా చేసి ఉద్ధరించిండా ఈ సమాజాన్ని? ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికినటువంటి దొంగ, ఆ దొంగ ఈ సమాజంలో ఎంత ఏ రకంగా ప్రజలని వంచవచ్చు, ఏ రకంగా ప్రజలను పిచ్చోళ్ళని చేయొచ్చో చేసి అంచెలంచెలుగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తొక్కుకుంటూ ఆ స్థాయికి ఎదిగినోడే తప్ప ఎక్కడ ఎవ్వనికి మంచి చేసినోడు కాదు, ఏం గొప్పగా ఉద్ధరించినోడైతే కాదు మొత్తానికి అని ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో మరి రేవంత్ రెడ్డి అన్న ఇట్లాంటివన్నీ కూడా చెప్పాలి, వారించాలి, ఇది కరెక్ట్ కాదు, ఇట్లా చేయకూడదని చెప్పి. నేను కేసీఆర్ మొక్కించుకున్నాడు, నేను కూడా మొక్కించుకుంటా, నేనేం తక్కువ అనుకుంటే మరి వ్యక్తి పూజ మంచిది కాదు, నాశనం అయిపోతుంది, చివరికి వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతాయి ఇట్లాంటి పరిస్థితి కనుక ఉంటే. సో కలెక్టర్లారా జర తస్మాత్ జాగ్రత్త, ఇట్లాంటి పిచ్చి పనులు చేసి ప్రజల్లో చులకన కాకుర్రి.